నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప షాడ్య క్రోధాకారాంకుశోజ్వల శ్రీమాత్రే నమః. మాసఫలాలు ముఖ్యంగా ప్రతి మాసం చెప్పుకుంటున్నటువంటి మాసఫలాలు దాదాపుగా చెప్పాలి అంటే telugu సంవత్సరాది ప్రకారంగా చివరి మాసంలో మనం చెప్పుకునేటువంటి మాసం మార్చి నెల. మార్చ్ 2024 గాను మాస ఫలాలు ఎలా ఉన్నాయి అంటే గోచార రీత్యా ఇవి గ్రహాల మార్పు వల్ల, గ్రహాల కలయిక వల్ల, గ్రహాల దృష్టి వల్ల మనం చూసుకునేటువంటి అంటే జన్మ కుండల్లో ఉన్నటువంటి మన జాతకం కాకుండా ఈ గోచార రీత్యా జాతకం, గోచారానికి దేనికి మనకు ఉన్నటువంటి తేడా తెలిసిందే. మనం ఇది ముఖ్యంగా చంద్రుడి నుండి చూసుకునేటువంటి ఫలితాలు. ఈ ఫలితాలు మనం చూసుకోవడం అంటే జన్మజాతకానికి దీనికి తేడా ఉన్నప్పుడు చూసుకోవడం ఎందుకు అని అంటే మనం మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటాం, పదే పదే చెప్పుకునేటువంటి మాట ఏంటంటే ఏదైనా సరే కొంత అంటే కనీసం 30-40% ఆఫ్ the గ్రహస్థితి గోచార పరిస్థితి వల్ల మనకు ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి మనకి ఉద్యోగరీత్యా, వ్యాపారం, వివాహం, సంతానం, అదృష్టం, దురదృష్టం ఇలా అనేక అంశాల్లో ముందు జాగ్రత్తగా లేదు మనం ఏదైనా సరే నష్టపోయే పరిస్థితి నుండి తట్టుకోవడం కోసం ఈ పరిస్థితి బాగాలేదు, పెట్టుబడులు పెట్టకూడదు, ఇలాంటి విషయాలు మనం తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి మనం ఈ గోచార రీత్యా ఉండేటువంటి ఫలితాలని ప్రతి మాసం ప్రతి పక్షాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. అందుకను మొదట మార్చ్ 2024 ఇందులో ఉండేటువంటి గ్రహస్థితి ఎలా ఉంది. ముందుగా గ్రహస్థితి, మారుతున్నటువంటి గ్రహాల యొక్క స్థితిని బట్టి మనకు ఆ కొంతకాలం గ్రహాల యొక్క మరి అవి వాటి చలనాన్ని బట్టి మనకు అంటే కొన్ని నెలకు ఒకసారి మారేటువంటి గ్రహాలు ఉన్నాయి, 2.5 రోజులకు మారేటువంటి చంద్రుడు ఉన్నాడు, అలా కాదు 18 నెలలకు మారేటువంటి రాహుకేతులు ఉన్నారు. ఇలా గ్రహాలు కొన్ని నెమ్మదిగా కొన్ని త్వరగా మార్పు చెందుతూ ఉన్నప్పటికీ ఈ గ్రహాల మార్పును బట్టి మన యొక్క జాతకం మీద ఈ ప్రభావం, ఈ గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని చెప్పుకోవడమే ఈ గోచారం. ముందుగా మరి మార్చ్ నెలకు గాను ఎలా ఉంది అంటే మీనంలో 7వ తారీఖు నుండి అంటే బుధుడు వచ్చి చేరుతాడు. అంటే అంతవరకు కుంభంలో ఉన్నటువంటి బుధుడు 7వ తారీఖు నుండి మీనంలోకి వస్తాడు. మేషంలో గురువు ఉన్నాడు, కన్యలో కేతువు, ఇక కుంభంలో శని. ఈ కుజుడు ఎవరైతే ఉన్నారో మకరం నుండి కుంభంలోకి మారుతాడు 16వ తారీఖు నుండి. శుక్రుడు 7 నుండి కుంభంలోకి వస్తాడు. తర్వాత రవి 15 నుండి మళ్ళీ కుంభంలోకి, అంటే వీళ్ళంతా కూడా మకరం నుండి కుంభంలోకి మారుతున్నటువంటి స్థితి. ఇలా గ్రహాలు మారుతున్నప్పుడు తెలియకుండానే ఇప్పుడు రవితో పాటు కుజుడు చేరడం, ఇక్కడ కుజుడు కొంచెం లేకపోతే శని రవితో ఇంతవరకు ఉండడం, వీటి వల్ల ఏంటంటే ఆ రవి ప్రభావం వల్ల కొంత అస్తంగత్వం చెందడం అనేటువంటి జరుగుతుంది. దీనివల్ల ఆ గ్రహాన్ని యొక్క స్థితి ఎలా ఉంటుంది. అట్లాగే ఈ నెలలో మనకి చూస్తే గనక అమావాస్య 9వ తారీఖు ఉంది, అంటే 25 పౌర్ణమి. ఈ నెలలో ఈ పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ నెలలో మనకు వచ్చేటువంటి పండగ కూడా మహాశివరాత్రి ఉన్నటువంటి సందర్భంగా మరి ఈ ఒక్కొక్క రాశికి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది, దానివల్ల ఫలితాలు ఏముంటాయి, మనం ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఏ పరిహారాన్ని చేసుకోవాలో చూద్దాం. గోచార ఫలితాలు మనం చెప్పుకునేటప్పుడు నిజానికి దినఫలాలు చెప్పుకుంటాం, పక్షఫలాలు చెప్పుకుంటాం, వార ఫలాలు చెప్పుకుంటాం, పక్షఫలాలు చెప్పుకుంటూ ఉంటాం. ఇలా మనం ఎందుకు చెప్పుకుంటున్నాం మరి ఆ ఒక్క రోజులో అంత మార్పు ఉంటుందా అంటే, ఆ ఒక్క రోజుకు గాను ఏదైనా గ్రహాల యొక్క యుతి, దృష్టి, వీటి యొక్క ప్రభావం వల్ల మన మీద ఎలా ఉంటుంది అని చెప్పుకోవడం కోసం చెప్పుకునేటువంటిది. ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఉద్యోగ వ్యాపారాదులందు కానీ, లేదు మన యొక్క అదృష్ట దురదృష్టాలు, ఒక ప్రయాణం వల్ల కానీ, కుజుడి మార్పు, అనుకోకుండా రవితో కలవడం, ఇలాంటప్పుడు వచ్చేటువంటి కొంత చెడు ప్రభావం మన మీద ఏదైనా ఉంటుందా, లేదు చాలా మంచి జరిగేటప్పుడు మనం ఏదైనా కొత్త విషయాలను ప్రారంభించడానికి వీటి కోసం చేసుకునేటువంటి ముందు తెలుసుకునేటువంటిది, ముందు జాగ్రత్త తీసుకునేటువంటి ప్రయత్నమే ఈ ప్రయత్నం. ఇట్లా మార్చి నెలలో మరి మార్చి 2024 గాను 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పుకుంటే, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మీనంలో ఇప్పటి వరకు ఏ గ్రహం లేదు, కానీ 7వ తారీఖు నుండి బుధుడు వచ్చి చేరుతాడు. ఎవరున్నారు ఇప్పటి వరకు మీనంలో అంటే రాహు ఉన్నాడు. రాహుతో బుధుడు చేరుతున్నాడు కాబట్టి వచ్చేటువంటి పరిణామాల వల్ల కొంచెం ఆర్థికంగా వీటిలలో మనం ఏ రకమైనటువంటి ఎలా ఉండాలి అనేది తెలుసుకోవడం కోసమే. ఇక మేషంలో గురువు, కన్యలో కేతువు, మరి కుంభంలో శని, ఇక కుజుడు దాదాపు కుజుడి యొక్క మార్పు మనం చెప్పడానికి లేదు, ఎందుకంటే మకరంలోనే ఉంటాడు. కుంభంలోకి ఒకరోజు చివరి రోజు 15వ రోజు వరకు అన్నాడు. ఆ సాయంత్రం అంటే కుజుడు మనకి చివరి లాస్ట్ రోజు కుజుడు మార్పు. శుక్రుడు 7వ తారీఖు కుంభంలోకి వచ్చి చేరుతాడు. రవి కూడా చివరి రోజు మకరంలో నుండి కుంభంలోకి చేరేటువంటి పరిస్థితి. ఈ నెలలో మనకి అంటే ముఖ్యమైనటువంటి ఏది చూడాలి అంటే మొదటి పక్షంలో చూస్తే కనుక అమావాస్య మాత్రం ఉంది. అలాగే శివుడి యొక్క పర్వదినమైనటువంటి శివరాత్రి మనకు మొదటి పక్షంలో కనిపించేటువంటి మార్పులు చేర్పులు. ఇలా ఉన్నటువంటి గ్రహ పరిస్థితుల్లో మరి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? ఒక్కొక్క రాశి వారికి ఆర్థికంగా, వ్యాపారపరంగా, లేదు ఉద్యోగపరంగా, సంతానపరంగా, వివాహపరంగా ఏ ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయో చూద్దాం. తదుపరి రాశి KUMBHA RASI. KUMBHA RASI వారికి ఎట్లా ఉంటుంది అంటే కుజుడు 16లో రాశిలోకి 16లోకి వచ్చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఎట్లా ఉంటుందంటే తల్లి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి KUMBHA RASI వారు. ఇక ఫైనాన్స్ విషయంలో కూడా అంతే జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి ఉంటుంది. ఇంకా సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళు చేసేటువంటి పనుల మూలంగా మనకు స్ట్రెస్ వస్తుంది, బాగా స్ట్రెయిన్ అవుతాం అనమాట. మనం ఏదో అనుకుంటాం, వాళ్ళు ఏదో చేసి వస్తారు, వాళ్ళు మనకు చికాకు కలిగిస్తారు. ఎదిగినటువంటి వాళ్ళంటే మనల్ని ప్రశాంతంగా ఉండనిచ్చేటువంటి పరిస్థితి ఉండకుండా ఏదో గొడవలు ఇలాంటి పరిస్థితి వల్ల మనకి ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి అవి రాకుండా ఉండడానికి కొద్దిగా ప్రయత్నం చేయాలి. శని కుజ శుక్ర సంబంధం ఇక్కడ ఏర్పడుతుంది కాబట్టి వీటి వల్ల కొంత ఆస్తిలో సంబంధ బాంధవ్యాల్లో కొంత చికాకు కలుగుతాయి. అందువల్లనే ఈ అన్నదమ్ముల గొడవలు కానీ ఇవన్నీ వస్తాయి. ఇక సంతాన విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలంటే జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చెప్పాలంటే అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసినటువంటి రాశి ఏది అంటే KUMBHA RASI. కాబట్టి ఈ మాసం అంతా కూడా కొంచెం ఇబ్బందుల నుండి తట్టుకోవడం కోసం, మానసిక స్ట్రెంగ్త్ రాకుండా ఉండడం కోసం చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఉద్యోగాల విషయంలో కానీ ఆరోగ్య విషయం అంటే ఏదో కొత్త ఉద్యోగం అక్కడ ఉందని ఉన్న ఉద్యోగాన్ని వదులుకొని ఇబ్బందులు పడడం అనేటువంటిది చేయకూడదు. ఉద్యోగ విషయంలో, ఆర్థిక విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదా, మరి ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి గ్రహస్థితి ఇలా ఉంది కాబట్టి మరి మనం ఇలా ఉన్నటువంటి గ్రహస్థితిలో ఏదైనా పరిహారాలు చేసుకోవాలి అంటే ఏం చేయాలి దీనివల్ల? ఎందుకంటే దాదాపుగా మనం చెప్పాలి అంటే ఒక మాట చెప్పొచ్చు, ఎప్పుడూ కూడా ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఎలా ఉంటుంది అంటే సహజంగా మన పూర్వపుణ్య ఫలం ఫలితంగానే ఈ గ్రహాల యొక్క పరిస్థితి అంటే గోచారరీత్యా మారుతున్న జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలు కానీ ఇప్పుడు మనకు అంటే ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, ఇవన్నీ అష్టమ శని ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. ఇవన్నీ ఎందుకు ఉంటాయి ఏమిటి అంటే ముఖ్యంగా మనకు మన యొక్క కర్మఫలం వల్ల. ఇప్పుడు మరి ఈ మాసంలో ఈ ఉన్నటువంటి ఫలితాలు, ఈ ప్రభావం నుండి ఎలా తట్టుకోవాలంటే ముఖ్యంగా మనం చేయవలసినటువంటి పరిహారాలు ఏవైనా ఉన్నాయా అంటే అన్నింటికీ మించినటువంటి పరిహారం ఒక్కటి నిత్య దేవత ఆరాధన మరవకుండా చేయడం. ఇక రెండవది మనకున్నటువంటి రాహు కేతు ఈ రెండు గ్రహాలు కూడా కొంత ఇబ్బందిని కలిగించేటువంటివి. వాటితో వచ్చినటువంటి ముఖ్యంగా మనకు రాహుతో బుధుడు కలవడం వల్ల వచ్చినటువంటి పరిస్థితి ఏమిటి అంటే బుధుడు అంటేనే మన యొక్క తెలివితేటలను ఎక్కడ ఎప్పుడు ఉపయోగించాలి అని ఆ ఉపయోగించే విధంగా మనకు మార్గదర్శనం అవుతుంది. అలాంటప్పుడు కొద్దిగా తీసుకునే నిర్ణయంలో అటు ఇటు ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే సక్రమమైన నిర్ణయం తీసుకోవాలంటే, ఎందుకంటే పెట్టుబడులు పెడతాం, ఈ పెట్టుబడులు కనుక సరిగ్గా పెట్టకపోయినట్టయితే తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలా రాకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా రాహు కేతువుల యొక్క, ఎందుకంటే బుధుడి యొక్క స్వక్షేత్రంలో కేతు ఉన్నాడు, బుధుడు ఇప్పుడు ఎక్కడున్నాడో అక్కడ రాహు ఉన్నాడు. ఈ రాహు కేతువుల మధ్యలో నలిగిపోయేటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా రాహుకేతువుల ఆరాధన చేయవలసినటువంటి పరిస్థితి దాదాపు ఈ 15 రోజులు అందరూ చేస్తే మంచిది. ఎందుకంటే బుధుడు అనేవాడు అందరికీ ఏదో ఒక చోట బుధుడు ఉంటాడు కాబట్టి బుధుడు అనేటువంటి వాడు వ్యాపారానికి, మాట తీరుకు, ఒక ఆలోచన పద్ధతికి ఉంటాడు. కాబట్టి ఈ పరిస్థితిని మనము రాహుకేతువులకి దీపారాధన కానీ, రాహుకేతువుల జపం చేసుకోవడం కానీ, మంత్రం ఉచ్చరించడం కానీ చేస్తే మంచిది. అలాగే ఏనాటి శని ప్రభావం పడుతున్నటువంటి రాశులు కొన్ని, అంటే శని ఇప్పుడు కొద్దిగా శనిగ్రహ ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా శని గ్రహం దగ్గర శని మంత్రం చదవడం ఇలాంటివి చేయాలి. లేదు ఎక్కడైనా సరే గోశాలలో గోగ్రాసం ఇవ్వడం, ముఖ్యంగా కార్మికులు ఎవరైనా ఉంటే వారికి ఏ రోజైనా ముఖ్యంగా శనివారం రోజు పిడికెడన్నం పెడితే మంచిది. ఇంకా అన్నింటికీ మించి కుజుడు, ఇక్కడ కుజుడు, శుక్రుడు, రవి వీళ్ళంతా ఒక్కచోట ఉండడం, ఏ ప్రభావం తెలియకుండా ఉండడం, రవి ప్రభావం వల్ల కొద్దిగా ఇబ్బంది కలగడం, ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితి కనుక కుజుడు అంటేనే మనం కుజుడు సరి అయినటువంటి పరిస్థితిలో ఉంటే మంచిది. అలా కాకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కోపం వస్తుంది, చికాకు ఉంటుంది, తర్వాత దెబ్బలు తగిలించుకోవడం, ప్రయాణాలలో ఇబ్బందులు కలగడం, ఇలాంటి మార్పులు అన్నీ కూడా మనకు కనిపిస్తాయి. కాబట్టి కుజగ్రహ అనుగ్రహం కోసం కూడా మనం కుజ ఆరాధన చేయడం, ముఖ్యంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం. సమయం లేదు, వీలు లేదు, ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామిని ఒక ఎర్రటి పూలు రెండు పెట్టి ప్రార్థించడం. వీలైతే ఈ మాసంలో వీలైనప్పుడు కొంచెం కందిపప్పు లాంటిది ఎవరికైనా దానం చేయడం, ఇలాంటివి చేస్తే గనక కుజగ్రహం ఉన్నటువంటి ప్రభావం వల్ల కానీ శనిగ్రహ ప్రభావం వల్ల కానీ వచ్చేటువంటి ఏదైతే దుష్పరిణామాలు ఉన్నాయో అవి రాకుండా ఉంటాయి. అలాగే మనకి రాహుకేతువుల యొక్క పూజా విధానాన్ని చేసుకున్నట్టయితే ఈ ఇబ్బందులు ఏవి ఉండకుండా ఉంటాయి. ఏది ఏమైనా సరే ఈ మాసంలో కానీ ఒక్క నిమిషం, ఏది ఏమైనా సరే మనకు ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రహస్థితి మూలంగా వచ్చేటువంటి చెడు జరగకుండా ఉండాలంటే ఈ పరిహారాలు చేసుకోవడం మంచిది. అలాగే అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలని భావిస్తూ సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.